ప్రభుత్వంతో చర్యలు విఫలం కావటంతో ఏఐటియుసి ఇతర కార్మిక సంఘాలు పిలుపులతో భాగంగా జీవీఎంసీ ఎంప్లాయీస్ యూనియన్ ఏఐటియుసి ఆధ్వర్యంలో నేటి నుండి పర్మనెంట్ మరియు కాంట్రాక్ట్ కార్మికుల సమ్మెలోకి వెళ్లారు. ఈ సందర్భంగా జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద జరిగిన ధర్నాలో జీవీఎంసీ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు పడాల రమణ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ రెగ్యులర్ ఎంప్లాయీస్ మరియు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, నిన్న జరిగిన మంత్రివర్గ ఉపసంఘ చర్యల్లో కూడా అన్ని సమస్యలు పరిష్కారానికి చేయడం చూస్తామని నాంచూడు ధోరణితో వ్యవహరించడం వల్లే పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఈ రోజు నుండి సమ్మెలో దిగడం జరిగిందని తెలిపారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికులను పర్మనెంట్ పై అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు. అయితే మంత్రుల పర్మనెంట్ సాధ్యం కాదని, సమాన పనికి సమానం వేతనం మున్సిపల్ కార్మికులకు చెల్లిస్తే అపాస్లో ఉన్న వారందరూ అడుగుతారని మెలిక పెట్టారు. మా డిమాండ్లపై ప్రభుత్వం నుంచి స్పష్టత లేనందున అనివార్యంగా నేటి నుంచి మున్సిపల్ కార్మిక సంఘాల జేఏసీగా పర్మనెంట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికులు సమ్మెలోకి వెళ్లాలని పిలుపునివ్వడం, సమ్మెలోకి కూర్చున్నామని, తమ డిమాండ్లు నెరవేరే వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
జీవీఎంసీ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు. ఈరోజు అనివార్యంగా జీవీఎంసీలో అన్ని జోనుల కార్యాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులు కూడా ఇవాళ సమ్మెలో ఉన్నాం. రెగ్యులర్ ఉద్యోగులైతే, కాంట్రాక్ట్ అయితే ఉద్యోగులు అయితేనేమి, ఇవాళ అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూడా సమ్మెకి దిగాల్సి వచ్చింది. ఈ సమ్మెకి అనివార్యంగా దిగడానికి గల కారణం కూడా ప్రభుత్వం ఉద్యోగులు కార్మికులు పెట్టినటువంటి డిమాండ్ల పరిష్కారం చేయడంపై సచివేత ధోరణితో ఉండడం వల్ల ప్రభుత్వమే మమ్మల్ని సమ్మెకు దిగేటట్టు చేసిందనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏఐటీసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ రెగ్యులర్ ఎంప్లాయీస్ కానీ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల విషయంలో కానీ పలు డిమాండ్ల మీద రాష్ట్ర ప్రభుత్వానికి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. దాన్ని అనుసరించి వారు మమ్మల్ని చర్చలు పిలిచారు. చర్చలు పిలిచిన తర్వాత ఒక విడత చర్చల్లో మేము అన్నీ చేస్తాము, కొన్నాట్లు జీవోల రూపంలో ఇస్తామని చెప్పిన తర్వాత మేము కూడా డిసెంబర్ 27వ తేదీ జరిగిన సమ్మెని 3వ తారీఖుకి వాయిదా వేసుకున్నాం. ఈలోపు ఏదైతే కొన్ని ప్రధానమైన డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్ల పరిష్కారానికి సంబంధించి మేము జీవోల రూపంలో అడిగాం. మరి ఈ రోజు వరకు జీవోలు ఇవ్వనటువంటి పరిస్థితి రావడంతో ఇవాళ సమ్మెకి మేము దిగాం. అయితే నిన్న జరిగినటువంటి చర్చల్లో ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి హామీ కానీ అమలుకు సంబంధించినటువంటి ధోరణి కానీ కనబడలే. మేము ప్రధానంగా అడిగింది న్యాయసమ్మతమైనటువంటివి, రెగ్యులర్ ఎంప్లాయీస్కి రావాల్సినటువంటి, అది ప్రతి సంవత్సరం జరగాల్సినటువంటి ప్రాసెస్నే గత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 4.5 సంవత్సరాలుగా 3 సంవత్సరాల నుంచి డిఏ కానీ ఏరియర్స్ కానీ రావాల్సినటువంటి ఇతర బెనిఫిట్లు ఏవైతే ఉన్నాయో, అలాగే ఇంక్రిమెంట్లు కానీ స్పెషల్ ఇంక్రిమెంట్లు కానీ సెలవు జీతాలు కానీ ఇవేవి కూడా ప్రభుత్వం నుంచి రానటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు వస్తాయా అని చెప్పి కార్మికులందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇవాళ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 26,000 రూపాయలు కనీస వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ పెట్టడం జరిగింది. ప్రభుత్వం కొన్నాటిల్లో పరిశీలిస్తాం, చూస్తామని చెప్తా ఉంది. మీరు చూస్తాము చేస్తాం అన్నదాన్ని వెంటనే జీవో రూపంలో ఇవ్వాలని చెప్పి ఇవాళ ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తాను.